భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు ఒక ప్రశంసా పత్రాన్ని ఇక్కడ ఇవ్వడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి మల్లికార్జున స్వామి వారికి అమ్మవారికి వాళ్ళకేం లిమిట్స్ లేవు, ఎవరి ప్రశంసలు అవసరం లేదు, వాస్తవానికి ఎవరి ఇది అవసరం లేదు. కానీ ఇది ఒక పెద్ద సంస్థ. ప్రపంచంలో అంటే ఏది అత్యధికంగా చేయబడుతుందో దానికి వాళ్ళు ఒక గుర్తింపుగా ఒక ఎన్ని సంవత్సరాలు ఇది స్టార్ట్ అయ్యి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ది 20 ఇయర్స్ నుంచి గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన దేవస్థానంలో కూడా నంది విగ్రహం సైజు అండ్ టోటల్గా ఉన్న కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో దాని లెంగ్త్, విడ్త్, హైట్ ఇవన్నీ చూసి కూడా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రశంసా పత్రాన్ని మన దేవస్థానానికి అందజేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఇప్పటికే మల్లికార్జున స్వామి భ్రమరాంబ వారి టెంపుల్ అంటే భారతదేశంగా ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందినది. జ్యోతిర్లింగం అష్టాదశ శక్తిపీఠం కలిసి ఉన్నది ఇది ఒకటే కాదండి, మూడు ఉన్నాయి. మూడింట్లో ఇది ఒకటి. కాశీ విశ్వేశ్వర స్వామి ఒకటి ఉంటారు ఉజ్జయిన్లో, నెక్స్ట్ ఇక్కడ ఈ మూడు ప్లేసెస్లోనే స్వామివారు అమ్మవారు కలిసి ఉండేది. అంటే జ్యోతిర్లింగం అష్టాదశ శక్తిపీఠం కలిసి ఉన్న క్షేత్రాలు ఇవి. ఇందాక ఈవో గారు చెప్పినట్టు ప్రపంచంలో భూమికే నాభిస్థానం, ఇది సెంటర్ పాయింట్ శ్రీశైలం అనేది. ఇది మహా ప్రశస్తమైనది, అదృష్టం. మనం అందరం కూడా, మేమైతే చాలా ఇక్కడే పుట్టడం, ఇక్కడే పెరగడం, స్వామి అమ్మవారి దయ వల్ల శాసనసభ్యునిగా కావడం, ప్రజలకు సేవ చేసుకోవడం భాగ్యం, ఇట్లాంటివన్నీ దీనిలో పాల్గొనడం కూడా మా అదృష్టం. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా అధికారులకు అందరికీ కూడా ఇంకా మీ తరఫున ఎవరెవరు వచ్చారు? మీరు ఒక్కరే వచ్చారు. సో అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలి. ఈవో గారు మేము అందరం కలిసి కూడా వాళ్ళ చేతుల ద్వారా ఈ కార్యక్రమాన్ని, ఆ ప్రశంసా పత్రాన్ని తీసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. Thank you so much.
21వ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డు ఇవ్వడం జరిగింది. మేము వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇవ్వాలి అంటే గిన మాకు కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ ఏమంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి రోజు అక్కడ తయారయ్యేటువంటి లడ్లు ఒక 5 లక్షల లడ్లు తయారవుతున్నాయి. అంటే ప్రపంచంలో అతిపెద్ద దేవస్థానంగా గుర్తించి అక్కడ తయారైనటువంటి లడ్లు రోజుకు 5 లక్షలు తయారు కావడం అనేది అదొక వరల్డ్ రికార్డు. అదేవిధంగా అక్కడికి వచ్చేటువంటి భక్తులు కాలినడక ద్వారా వచ్చే మార్గం అది కూడా ఒక వరల్డ్ రికార్డ్ అది. అదేవిధంగా అన్నప్రసాదము డైలీ తలనీలాలు ఒక 30,000 మంది తిరుమల దేవస్థానంలో జరుగుతున్నాయి. ఇవన్నీ మాకు ఉన్నటువంటి నీట్నెస్, మెయింటెనెన్స్, ఇవి ఉన్న కార్యక్రమాలను బట్టి మేము వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది తిరుమల దేవస్థానానికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము మొదటగా చూసింది, సెకండ్గా చూసింది మేము శ్రీశైల దేవస్థానం. ఈ టెంపుల్ కూడా 14-15 సంవత్సరాల శతాబ్దంలో తయారైనటువంటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయినటువంటి టెంపుల్గా మేము గుర్తించి ఈ దేవస్థానము ఈ జ్యోతిర్లింగాలలో శ్రీశైలం టెంపుల్ అనేది రెండవ స్థానంలో ఉంది. శివశక్తి పీఠాలలో ఆరవదిగా గుర్తించారు. అంటే జ్యోతిర్లింగాలు శివశక్తి పీఠాలు రెండు కలిసి ఉన్నటువంటి ఏకైక టెంపుల్ మన శ్రీశైల దేవస్థానం. ముఖ్యంగా ఈ యొక్క శ్రీశైల క్షేత్రం అనేది ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి నమోదు కావడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు అయినటువంటి చేతుల మీదుగా మేము చేయాలన్న సంకల్పంతో మేము లాస్ట్ మంత్ నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. కార్యక్రమాలు బిజీగా ఉండడం వల్ల ఈరోజు ఈ యొక్క టైంలో మేము ఇచ్చేస్తున్నాం. టెంపుల్లో ఉన్నటువంటి Nandi size 20 by 10 size. Next టెంపుల్కు ఉన్నటువంటి ప్రాముఖ్యతలలో టెంపుల్ యొక్క విస్తీర్ణము 2,79,500 చదరపు అడుగులలో విస్తీర్ణంలో ఉంది. దీని యొక్క ప్రహరీ గోడ 20 ఫీట్ హైటు, 2121 ఫీట్ లెంగ్త్. అంటే ఈ యొక్క మేము చూసేటువంటి దానిలో కన్స్ట్రక్షన్స్ కానీ, టెంపుల్లో ఉన్నటువంటి అన్నప్రసాదం కానీ, నెక్స్ట్ టెంపుల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్, టెంపుల్లో టోటల్ ఏరియాలో ఉన్నటువంటి యొక్క కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ మేము అబ్జర్వ్ చేసి ప్రపంచంలో ఇది ఒక ఉన్నతమైనటువంటి టెంపుల్గా దీన్ని గుర్తించి మేము World Book of Records London నుంచి ఈ యొక్క ప్రశంస పత్ర సర్టిఫికేట్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ రావడం చాలా సంతోషము. ఈరోజు ఒక సర్టిఫికేట్ని మేము ఎమ్మెల్యే గారు అయినటువంటి చేతుల మీద మేము ఇష్యూ చేసేదానికి ప్రిపేర్ అయ్యి రావడం జరిగింది. అందుకోసం ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు.